తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన తెలుగు స్టార్ హీరోలు భారీ పారితోషికం అందుకుంటున్నారన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఎగ్జాక్ట్గా ఎంత అమౌంట్ తీసుకుంటున్నారనే లెక్కలు మాత్రం ఎవ్వరికీ తెలీదు. పాన్ ఇండియా క్రేజ్ సంపాదించిన హీరోలు వంద కోట్లకు పైగా ఛార్జ్ చేస్తున్నారని, మిగతా స్టార్ హీరోలు యాభై నుంచి డెబ్భై ఐదు కోట్ల వరకు అమౌంట్ తీసుకుంటున్నారని ఇండస్ట్రీలో టాక్ ఉంది. కానీ ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ అందుతోంది అనే పర్ఫెక్ట్ ఫిగర్ మాత్రం ఇంతవరకు రివీల్ కాలేదు. హీరోలు కూడా తమ రెమ్యునరేషన్ వివరాలను ఎప్పుడూ బయటపెట్టలేదు. కానీ మొట్టమొదటిసారిగా Pawan Kalyan తన పారితోషికం డీటెయిల్స్ని రివీల్ చేశాడు. తాను చేస్తున్న ఓ సినిమాకు ఖచ్చితంగా ఎంత అమౌంట్ తీసుకుంటున్నాడో పవన్ వెల్లడించాడు. ఒక పొలిటికల్ ఈవెంట్లో Pawan Kalyan మాట్లాడుతూ, నేను ఇప్పుడు ఒక సినిమా చేస్తున్నాను, దానికి ఇరవై రెండు రోజుల వరకు కాల్ షీట్స్ ఇచ్చాను. ఆ సినిమాకు నేను రోజుకు రెండు కోట్లు చప్పున ఇరవై రెండు రోజులకు నలభై ఐదు కోట్లు అందుకుంటున్నాను. ప్రతి సినిమాకు అంత అమౌంట్ ఇస్తారని నేను చెప్పను, గాని ఇది నా యావరేజ్ స్థాయి, ఇది మీరు ఇచ్చిన స్థాయి, మీరు గుండెల్లో పెట్టుకోవడం వల్లే నేను ఈ స్థాయికి ఎదిగాను అంటూ చెప్పుకొచ్చాడు. అయితే తాను ఏ సినిమాకు ఇంత అమౌంట్ అందుకుంటున్నాడనే విషయాన్ని మాత్రం Pawan Kalyan రివీల్ చేయలేదు. ప్రెజెంట్ Pawan Kalyan హరిహర వీరమల్లుతో పాటు Vinodhaya Seetham Remake సినిమాలు చేస్తున్నాడు. ఈ రెండింటిలో పవన్ ఇరవై రెండు రోజుల పాటు కాల్ షీట్స్ ఇచ్చింది వినోదయ సీతం సినిమాకే కాబట్టి ఆ సినిమాకు రోజుకి రెండు కోట్లు చప్పున నలభై ఐదు కోట్ల వరకు డబ్బులు తీసుకుంటున్నాడన్నమాట. అయితే క్రిష్ డైరెక్షన్లో చేస్తున్న Hari Hara Veeramallu సినిమాకి మాత్రం Pawan Kalyan ఏకంగా డెబ్భై నుంచి డెబ్భై ఐదు కోట్ల వరకు ఛార్జ్ చేస్తున్నాడట. ఎందుకంటే ఈ సినిమాకు పవన్ ఎక్కువ డేట్స్ ఇచ్చాడు. దానికి తోడు తన పాత్ర కోసం చాలా కసరత్తు చేశాడు. ఇదో చారిత్రాత్మక సినిమా కావడం, యాక్షన్ సీన్లు ఎక్కువగా ఉండటంతో తన పాత్రలో పర్ఫెక్ట్గా ఇమిడేందుకు Pawan Kalyan ఎక్కువ ట్రైనింగ్ తీసుకున్నాడు. పైగా ఇది ఒక పాన్ ఇండియా సినిమా కావడంతో Pawan Kalyan అంత భారీ రెమ్యునరేషన్ అందుకున్నట్టు తెలుస్తోంది. ఇక హరీష్ శంకర్ డైరెక్షన్లో చేస్తున్న Ustaad Bhagat Singh సినిమాకి కూడా పవన్ అరవై ఐదు కోట్ల వరకు అమౌంట్ తీసుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఈ సినిమాలన్నీ మంచి విజయం సాధించి భారీ బిజినెస్ చేసి పెడితే అప్పుడు Pawan Kalyan పారితోషికం ఫిగర్ వంద కోట్లకు చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే త్వరలోనే Pawan Kalyan కూడా వంద కోట్ల క్లబ్లోకి చేరే అవకాశాలు ఉన్నాయి.
అయిపోయి.